Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. astrology, numerology రెండు వేరు సబ్జెక్టులు, కానీ ఆ రెండింటిని కలిపి చెబుతూ అసలు ఏ సమస్యకి ఎలాంటి రెమెడీ అవసరమో మనకి చక్కటి విశ్లేషణ ఇస్తూ ఉంటారు Rehman గారు. ఈరోజు మనతో పాటు వారు ఉన్నారు, వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ముఖ్యంగా మీరు astrology, numerology కలిపి చెబుతూ ఉంటారు, రెమెడీస్ అయితే అద్భుతంగా ఉంటాయి. అసలు ఏ ఏ శాస్త్రాలు వాడుతూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు?
నేను ఫస్ట్ astrology చార్ట్ అమ్మ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మ. ఎంత చక్కటి విషయాలు చెప్తుందంటే, ఎవరన్నా మ్యారేజ్ అవ్వలేదని వచ్చారనుకో, రేపు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు అవుతుంది అని చెప్పేయచ్చు.
ఓకే.
అంత అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ అదే డేట్కి మళ్ళీ సార్ మ్యారేజ్ డేట్ పెట్టండి అని వచ్చేవాళ్ళు ఎంతోమంది. అలానే ఏమండి సంతానం కలగలేదండి అని చెప్పి వస్తే, సంతానం ఫలానా టైంలో కలుగుతుందమ్మా అంటే సంతానం కలిగిందని చెప్పి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఉన్నారు.
సంతానం.
ఒకటే గుర్తుంచుకోండి అమ్మా, ఏదైనా ఏ సినిమా అయినా సబ్జెక్ట్ లేకపోతే ఆడదు.
ఆడదు.
అది చిరంజీవి గారి సినిమా అయినప్పటికీ ఎవరిదైనా, రజనీకాంత్ గారి సినిమా ఆడదు.
ఎంత స్టార్ హీరో అయినా ఆడదు. అవును.
ఇన్నేళ్ల నుంచి నేను చెప్తున్నానంటే మరి ఇన్ని రోజుల నుంచి ప్రజలు నన్ను ఇంత ఆశీర్వదిస్తున్నారంటే కారణం ఏంటంటే అక్కడ రిజల్ట్ వస్తుంది. ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు మిగిలిన వాళ్ళ దగ్గర రాదని కాదమ్మా, మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఫోన్లో మాట్లాడతా, నేను నీకు దూరంగా మాట్లాడతా, నువ్వు నా దగ్గరగా ఉండొద్దు, నువ్వు దగ్గరకు వస్తే నాకేమన్నా కరోనా వచ్చిద్దేమో, ఇలా భయపడుతూ మాట్లాడుతున్నారు.
<laughs>
నేనేమంటానంటే హ్యాపీగా రెండు ఎదురుగా కూర్చోండి, చక్కగా astrology ప్రకారం నీ క్వశ్చన్స్ అన్నీ అడగండి, క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తా. అలానే numerology ప్రకారం ఏ డేటు, ఏ మంత్, ఏ ఇయర్లో పుట్టారు, దానికి తగ్గట్టుగా మీ లక్షణాలు ఎలా ఉంటాయి, అవి ఒకవేళ పేరు ఎలా ఉంది, ఆ పేరులో నెగిటివ్ ఏమైనా ఉందా, పాజిటివ్ ఉందా, ఒకవేళ నెగిటివ్ ఉంటే అది ఎలా మార్చుకొని మనం మంచి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది అని numerology చూస్తా.
అవును.
ఇలా astrology numerology చూడటం వలన వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ప్లస్ చాలామంది సార్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, నాకు చిన్నప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మరి నా పరిస్థితి ఏందని వస్తారు. వాళ్ళ చేయి చూస్తా, చేయి చూసి వాళ్ళకి జరిగినవి చెప్తా, లేకపోతే వాళ్ళు వినరమ్మా.
ఓకే. అవును.
జరిగినవి చెప్పి అప్పుడు జరగబోయే చెప్తే అప్పుడు they feel ఎవరైనా.
జరగబోయే ఎవరైనా అంతే. <laughs>
అసలు ఈ ఫోన్లో పేర్లో ఏ పెట్టుకోమంటావు ఏంటమ్మా, సరే అట్టని చెప్పి వీళ్ళు ఏమన్నా తక్కువ ఫీ, ఒకళ్ళైనా ముప్పై వేలు ఫీజు అంట. అసలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా ప్రజలు?
అంతే కదా.
ముప్పై వేలు, పదివేలు, ఇరవై వేలు ఫీజులు ఎక్కడి నుంచి తెస్తారు?
కానీ ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ఉన్నారు సరే, పాపం కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉండాలి కదా. అలా నేను చేయి చూస్తా, ఫేస్ రీడింగ్ చూస్తా. ఫేస్ రీడింగ్ చూసి కూడా వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళు ఏ విధంగా అయితే రాణిస్తారు ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. మెయిన్ సిగ్నేచర్, ఫోన్లో సిగ్నేచర్ ఎలా అనాలిసిస్ చేస్తామమ్మా?
అదే కదా.
వాడికి సరే నేను ఇలా పెట్టాలని చెప్తా, అలానే వాళ్ళు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ముప్పై ఏళ్ళు ఒక రకంగా అలవాటు అయ్యి ఉంటుంది.
అవును,
ఆ స్ట్రోక్స్ మనం దగ్గరుండి నేర్పిస్తే చేంజ్ వస్తుంది.
చేంజ్ వస్తుంది.
అలా సిగ్నేచర్ అనాలిసిస్ చేయాలి. మ్యారేజ్ డేట్ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది ఏంటి, ఆ మ్యారేజ్ డేట్ ఒకవేళ బాగాలేకపోతే దానికి రెమెడీస్ ఎలా చేసుకోవాలి, ఇలా ఇన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఒకే ఫీజులో, ఒక నామినల్ ఫీజులో కామన్ మ్యాన్కి కూడా హెల్ప్ అయ్యేటువంటి విధంగా చెప్తున్నా. అది కూడా ఎదురుగా కూర్చోబెట్టుకుని వీటన్నిటికన్నా మెయిన్ మెయిన్ కౌన్సిలింగ్ అమ్మ. వచ్చిన వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. నువ్వు ఇలా ఈ టైంలో ఇలా డెవలప్ అవుతావు, నీ లైఫ్ ఇలా ఉంటుందని చెప్పి చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఆ వర్క్ చేస్తారమ్మా. వర్క్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇంకా దానిలో ఇంకా రో ఇంకా ఏం లేదు, చదివితే మార్కులు వస్తాయి, పని చేస్తే జీతం ఇస్తారు, అది కూడా కష్టపడి పని చేస్తే ఇంకా ఎక్కువ జీతం ఇస్తారు.
వేరే లేదు. అవును, జీతం ఇస్తారు.
ఈ విధంగా నేను అనేది ఏంటంటే ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, counselling, marriage dates ఇన్ని చూసి చెప్తున్నా. మిగిలిన వాళ్ళందరూ numerology ప్రకారం నీ ఫోన్ నెంబర్ మార్చుకుంటే చాలంటే ఫోన్ నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, నీ బండి నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఓన్లీ పేరు కరెక్ట్ చేయడానికి ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఆలోచించుకోండి. అది కాక అసలు ఎదురుగా కూర్చోకుండా ఏం చేసినా కానీ అంత గొప్ప రిజల్ట్స్ రావమ్మా.
అవును
అందుకని నేను వచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు, అన్ని astrology, numerology అన్ని విషయాలు తెలియచేయడం జరుగుతుంది.
సార్. అలాగే ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా ఆడవాళ్ళందరూ పీసీఓడితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంట?
అమ్మా చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మా. వందకి డెబ్భై మంది ఎదుర్కొంటున్నటువంటి ప్రశ్న ఇది.
అవును.
ఇక్కడ ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, చిన్నపిల్ల అంటే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే అంతే కదా. ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతో అందంట, నేను పెళ్లి చేసుకోను అందంట.
ఓకే.
ఎందుకంటే అమ్మాయికి పీసీఓడి ప్రాబ్లము, పీరియాడికల్ ప్రాబ్లం ఉంది, నా దగ్గరికి తీసుకొచ్చారు. అంటే అంత చిన్న వయసులో ఆ అమ్మాయి ఎంత జ్ఞానంగా ఆలోచించిందో చూడు.
అవును.
ఏంటమ్మా పెళ్లి చేసుకొని అన్నావంటే, అంటే సార్ నాకు ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి సార్, నేను పెళ్లి చేసుకొని ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ప్లస్ నేను ఇబ్బంది పడటం ఎందుకు, దీనికన్నా పెళ్లి చేసుకోకుండా ఉంటే ప్రాబ్లం సాల్వ్డ్ కదండి, నేనేదో ఉద్యోగం చేసుకుంటున్నాను, దాంతో ఏదో బతుకుతాను, సరిపోతుంది కదా అని చెప్పంటే ఇంకెవరికి మాట్లాడడానికి అవకాశమే లేదు కదా, ఛాన్సే లేదు కదా.
మాట్లాడడానికి ఛాన్స్ లేదు. అవును. అవును.
అంత పాజిటివ్గా మాట్లాడింది. ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగోపోయినా ఆ అమ్మాయి యొక్క మనసు చూసారా, ఆ అమ్మాయి యొక్క ఆలోచన విధానం ఎంత పాజిటివ్గా మాట్లాడితే అప్పుడు చెప్పా, అమ్మ ఏం భయపడమాకు నాన్న, నువ్వు ఎంత పాజిటివ్ మైండ్తో ఉన్నావు కాబట్టి భగవంతుడు నీకు తప్పనిసరిగా మేలు చేస్తాడమ్మా అని చెప్పి కూర్చోబెట్టి సైన్ చేయించా.
అవతల
ఇలా సైన్ చేసి అమ్మాయి కింద ఇలా సైన్ చేసి ఇలా వెనక్కి వచ్చి మళ్ళీ ఇలా ముందుకెళ్ళింది. ఇలా వెనక్కి వచ్చేటప్పుడు ఆ లెటర్స్కి టచ్ అవుతా వచ్చింది లైన్, ప్లస్ ఇలా వెళ్ళింది.
ఓకే.
ఎవరికై మీ సిగ్నేచరు మీ హ్యూమన్ బాడీ, ఎలా అండి అనొచ్చు. నువ్వు ఇప్పుడు నాకు ఒక చెక్ ఇచ్చి నువ్వు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకోవాలి మామూలుగా.
ఓకే. ఓకే.
అలా లేకుండా నువ్వు నాకు ఒక చెక్ ఇచ్చావు, నేను వెళ్ళి డ్రా చేసుకోవచ్చు నీ సైన్తో కదా. నువ్వు వెళ్ళి డ్రా చేసుకోవాల్సిన పని నా ద్వారా ఎలా జరిగింది?
అని మీరు
నీ సైన్ వలన, అవునా?
అవును.
నీ సైన్లో చిన్న తేడా వచ్చినా మళ్ళీ నాకు మనీ ఇవ్వరు.
<laughs>
అంటే మన సిగ్నేచరే మన హ్యూమన్ బాడీ, మన సిగ్నేచరే మన Human body.
మన హ్యూమన్ బాడీ.
మన హ్యూమన్ బాడీలో ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఇలా వచ్చి ఇలా లెటర్స్ని కట్ చేసింది. అంటే మన హ్యూమన్ బాడీలో కింద పార్ట్ అంటే నడువు నుంచి కింద పార్టే కింద పార్ట్, ఆ కింద పార్ట్ని కట్ చేసింది. అలా కింద పార్ట్ ఎవరికైతే కట్ అవుతుందో వాళ్ళకి సంతానం కలగదు, వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళకి పీరియాడికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే నీ మైండ్ సెట్. ఎప్పుడైతే నీ సిగ్నేచర్ని కింద పార్ట్ కట్ చేస్తావో అప్పుడు ఇలాంటి నడుములకు ఆపరేషన్లు అవుతాయి, మోకాళ్ళ ఆపరేషన్లు అవుతాయి, అలా జరుగుతాయి. చూసి నాన్న ఇక్కడ నీ సిగ్నేచరే తప్పమ్మా, ఈ సిగ్నేచర్ వల్ల నువ్వు ఇలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు అని చెప్పి ఆ సిగ్నేచర్ని మామూలు సైన్ చేసినాక ఇలా కిందకు వచ్చి ఇలా గీత కొట్టమ్మా అని చెప్పి కొట్టించినాక తర్వాత ఆ అమ్మాయి నెల రెండు నెలల తర్వాత వచ్చి ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా క్లియర్ అయినాయండి అని ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని పెళ్లి డేట్ నా చేత పెట్టించుకొని చక్కగా హ్యాపీగా తన జీవితం తను గడుపుకుంటుంది.
క్లియర్.
అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఈ ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది.
ఒక సొల్యూషన్ ఉంది. అవును.
అది నువ్వు కరెక్ట్గా ఎన్నుకునేటువంటి దీన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అది కూడా నీ యోగంలో ఉండాలి. ఆ యోగంలో ఉంటే నువ్వు కరెక్ట్ పర్సన్ ఎన్నుకుంటావు. ఆ కరెక్ట్ పర్సన్ ఎన్నుకుంటే నీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అంతేగాని ఎవరో ఒకళ్ళు ఈ ఫోనుల్లో డబ్బులు వేసేవాళ్ళు, ఈ ఫోనుల్లో మాట్లాడేవాళ్ళు, ఈ ఫోన్లు ఫోన్లు ఇవన్నీ కూడా తప్పించుకో ఉండే మాటలని అర్థమైపోవట్లా మీకు అర్థం కాదమ్మా.
అవును.
ఇంత చిన్న ఇప్పుడు ఎవడు ఎవరు అందరికీ తెలివితేటలు ఉన్నాయిగా.
<giggles>
ఫోన్లో డబ్బులు వేయండి మీకు అన్నీ చెప్పేస్తా. ఫోన్లో నా ఫోన్ నంబర్ ఫలానా ఫలానా దానికి గూగుల్ పే చేయండి, ఫోన్పే చేయండి అంటే ఏంది తప్పించుకునే మాటలు కాదా ఇవన్నీ? గులాబ్ జామ్ తినాలనిపించింది అనుకో, నీకు ఫోన్ చేసి గులాబ్ జామ్ చేయాలి, నేను కూడా గులాబ్ జామ్ తీగుండిద్ది అని చెప్పి రాసి పంపాను అనుకో నీకు వాట్సాప్లో.
<giggles>
అయినా కానీ ఇప్పుడు వాట్సాప్లో భోజనాలు వస్తున్నాయి, టిఫిన్లు వస్తున్నాయి, నువ్వు తినాలనుకున్న ప్రతి స్వీటు వాట్సాప్లో వస్తుందిగా, అది చూసి అంటే అంతేనా?
<chuckles> <chuckles>
ఇంకేమైనా కడుపు నిండిద్దా?
ఆ!
వాట్సాప్ చికెన్ బిర్యానీతో కడుపు నిండిద్దా?
నిండదు.
వాట్సాప్ టిఫిన్తో కడుపు నిండిద్దా?
<giggles>
వాట్సాప్ స్వీట్తో కడుపు నిండిద్దా? నిన్నదాన్ని మీకు తెలుసుగా, తెలుసు.
అవును.
మరి ఎట్ట ఫోన్లో చెప్పించుకుంటున్నారు, మరి తెలుసు అలా ఫోన్లో డబ్బులు వేస్తున్నారు అంటే ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం ఎంత నాటకం. మీరు నాటకం చేస్తున్నారు ఫస్ట్. మీరు మీ జీవితం గురించి ఒక పాజిటివ్ అభిప్రాయం మీకు లేదు. లేనప్పుడు డబ్బులు తీసుకోవడానికి నాకేం ఉండాలి, నేను హ్యాపీగా తీసుకుంటా. అరే ఇది నా జీవితం రా. ఫోన్లో ఫోన్లో పేరు ఏదో పంపిస్తాడు, ఆ పేరు ఎట్ట రాయాలంట తెలియదు, ఏం చేయాలో తెలియదు, అసలు ఎందుకు కరెక్షన్ చేశాడో తెలియదు, అసలు ఇంతకుముందు నా పేరులో ఏం ప్రాబ్లం ఉన్నదో తెలియదు, సరే ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి పేరు యొక్క ప్రొడక్షన్ ఏంటో తెలియదు.
ఇప్పుడు నీకు ఎందుకు పేరు మార్చాలమ్మా?
అవును.
ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి రోజు వెళ్తావా? నీ ఫ్రెండ్ అమ్మా, డాక్టర్ నీ ఫ్రెండ్, నువ్వు వెళ్తావు హాస్పిటల్కి?
హ్మ్. హ్మ్. వెళ్ళం.
వెళ్ళవుగా.
వెళ్ళం.
నీకేమైనా ఇబ్బంది వస్తే వెళ్తావు. అసలు నీ పేరు ఎందుకు పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది?
హ్మ్.
దాని ప్రొడక్షన్ ఉంటుందిగా, ఇది తప్పు కాబట్టి మార్చాలి.
అవును. హ్మ్.
సరే మార్చావు, మరి తప్పు మార్చావు, మరి అదే కరెక్ట్ ఏందో చెప్పాలిగా.
హ్మ్.
ఇది కరెక్ట్ అని ప్రొడక్షన్ కావాలిగా, అది అడగవు, అది చెప్పరు.
హ్మ్.
ఎందుకంటే ప్రొడక్షన్ నాకు ఏం పేరు ఉంది, దాని ప్రొడక్షన్ ఏంటి, కొత్తగా ఏం పేరు మార్చావు, దాని ప్రొడక్షన్ ఏంది అని ప్రజలు అడగటం బిగిన్ చేస్తే ఈ న్యూమరాలజిస్టులు అందరూ మూసేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు మిగులుతారు.
హ్మ్.
అందరు న్యూమరా పేరు పేరు అసలు నేను చెబితే ఫలానా ఆయన గెలిచాడు, నేను చెప్తేనే ఇండియా నెంబర్ వన్ అయింది అన్న వాళ్ళు అందరూ మూసేసుకుంటారమ్మా.
<giggles> అవును.
ఈ రియల్ వాళ్ళు ఉంటారే, కొంతమంది రియల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రమే మిగులుతారు, Real people.
హ్మ్. మిగులుతారు. హ్మ్.
అప్పుడు రియల్ రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.
ఫోన్ మార్చుకోండి కోటీశ్వరులు అవుతారు, ఆడికి ఫోన్ మార్చాను కోటీశ్వరుడు అయ్యాడు, ఇవన్నీ ఎప్పుడు ఇదే గొడవగా.
హ్మ్.
కోటీశ్వరుడు తప్పితే నీకు సంతానం కావాలా, నీకు ఉద్యోగం కావాలా, నీకు వివాహం కావాలా, ఎవడన్నా అడుగుతున్నాడా?
హ్మ్. హ్మ్.
కోటీశ్వరుడు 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 అంటే జనం యొక్క వీక్నెస్ని క్యాష్ చేయటం అంటారు.
హ్మ్. వీక్‌నెస్. హ్మ్.
వీళ్ళందరూ కూడా అప్పట్లో బందిపోటు దొంగలు అని చెప్పి ఇళ్ళకు వచ్చి దోచుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫోన్ దొంగలు అనమాట.
<giggles>
ఫోన్లో మీరు కోటి మీరు ఫలానా నంబర్ పెట్టుకుంటే రెండు రోజుల్లో కోటీశ్వరుడు అవుతాడు అనగానే ఇంకొకడు నేను నువ్వు ఫలానా నంబర్ పెట్టుకోగానే మూడు రోజుల్లో కోటీశ్వరుడు అవుతాడు అనగానే వీళ్ళకే కోట్ల మీద ఆశ.
హ్మ్.
కోట్లు ఏం చేసుకుంటావు అసలు పిల్లలే లేకపోతే నీకు, ఆ కోట్లు ఏం చేసుకుంటావు, నీకు భార్య అనే లేకపోతే, పెళ్ళే లేకపోతే, ఆ కోట్లు ఏం చేసుకుంటావు, నీకు ఆరోగ్యమే లేకపోతే.
హ్మ్. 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 అవును.
అసలు ముందు ఇది ఆలోచించాలి కదమ్మా.
<chuckles>
అసలు నీకు చదువే లేదు, కోట్లు ఎట్లా వస్తాయి?
హ్మ్. హ్మ్.
ఇదంతా లాటరీ టికెట్. లాటరీ టికెట్లు వాళ్ళు మోసపోతారు తప్పితే ఎవరు డెవలప్ కారు.
హ్మ్.
నమస్కారం.
హ్మ్.